ఇవాళ కంసుడి ఆస్థానంలో ఉత్సవం జరపబడుతోంది. కంసుడి శత్రువు యొక్క మృత్యువు వేడుక. ఏమైంది? నా మీద మీకు నమ్మకం లేకుండా పోయిందా?
మీ మీద అమితమైన నమ్మకం ఉంది మహారాజా. కానీ గతంలో లభించిన అపజయాల సూచిక చాలా పెద్దగా ఉంది. అందుకని మీరెవరినైతే పంపించారో ఆ తుఫాన్ అనుకునే అతనిపై నమ్మకం పెంచుకోవడం కాస్త కష్టంగా ఉంది.
ఎవరినైతే నేను పంపించానో వారి గతం గురించి తెలుసుకుని అపజయం అనే సందేహం కూడా మృత్యువుని వర్ణించుకుంటుంది. పొరపాటున తృణావర్తుని శక్తితో తను ఎదురుపడాల్సి రాకూడదని.
తృణావర్తుడా?
ఆ అదే తృణావర్తుడు. తన ఆగడాలతో శతాబ్దాల క్రితం మహారుషులు కూడా గాబరా పడిపోయారు. దాంతో వారు తాము సంవత్సరాల భీషణ తపస్సు చేశారు. దాంతో తనని ఒక విశేషమైన ఇనుప పెట్టెలో బంధించి ఉంచడం కోసం ఆ ఆగడాలకు సాక్షాత్తు రూపం ఆ గొప్ప తృణావర్తుణ్ణి నేను విముక్తుణ్ణి చేశాను. ఇంకెప్పుడూ తను నా శత్రువు యొక్క మృత్యువు ఛాయతో విముక్తి కలిగిస్తాడు. మృత్యువును ఇచ్చి వస్తాడు. ఆ విష్ణువు అవతారానికి మృత్యువు. చూడండి, ఎప్పుడైతే ఆ బాలుడి మృత్యువు సమాచారం రాగానే మూడుసార్లు తీవ్ర స్వరంతో దేవకి వసుదేవుల ముందు ఆ విషయాన్ని ప్రకటించండి. ఆ ఆనందం ఇంకా పెరిగిపోతుంది.
నందరాజా, వదిన గారు, బయట వాతావరణం బాగా మారిపోతుంది.
నాకైతే పెద్దగా ఆలోచించాల్సిందేమీ కాదనిపిస్తుంది.
ఒక్క క్షణం నాకైతే ఇది చాలా భయంకరంగా అవుతుందేమో అని.
కంగారు పడకండి, ఆహ్లాదంగా అవుతుంది. నా కన్నయ్య పుట్టినరోజు కదా, ప్రకృతి చల్లటి గాలితో అభినందనలు చెప్తోంది.
వినాశకానికి సంకేతమిస్తుందమ్మా. ఇది జాగ్రత్త పడాల్సిన సమయం.
నేను బయలుదేరుతాను యశోద. క్రితం సారిలా పెద్ద తుఫాను వస్తే నేను ఇబ్బంది పడతాను, సరేనా?
శంకరి పిన్ని, నా కన్నయ్య జన్మదినం కదా, అంత త్వరగా ఎందుకు వెళుతున్నావు? అరే జానకి, కస్తూరి, మీరిద్దరూ ఎక్కడికి?
వదినా, వెళ్ళాలని నాకు కూడా లేదు, కానీ వెళ్ళాల్సి వస్తుంది. ఇంటికి తాళం కూడా వేయలేదు నేను.
అవును వదినా, నేను కూడా ఇంట్లో అంత సవ్యంగా ఉందా లేదా చూసుకోవాలి.
క్షమించండి అక్కయ్య, నేను వెళ్తాను.
యశోద, నేను తలుపులన్నీ తీసి ఉంచే వచ్చేశాను. వెళ్ళి చూడాలి. నువ్వేమీ విచారించకు. నేను బలరాముడు భోజన సమయానికంటే ముందే వచ్చేస్తాము.
సులక్షణ, నువ్వు కూడానా?
నేను అప్పడాలు బయట చాప మీద ఆరేసి వచ్చాను. అటు ఇటు అయిపోతే శ్రమ అంతా వృధా అయిపోతుంది.
సరే, కనీసం కన్నయ్య భోజనానికైనా రావాలి.
అరే, ఎవరొచ్చినా రాకపోయినా నేను తప్పకుండా వస్తాను, అందరికన్నా ముందు. భోజనం ఊరికే వదిలేస్తానా ఏంటి నేను? హా?
యశోద, నేను ఒకసారి గోశాల చూసుకొని వస్తాను.
వెళ్ళని వందర్ని. నీ పుట్టినరోజు జరుపుకోవడానికి అమ్మా కన్నా ఇద్దరే సరిపోతారు కదా.
విషయం మాత్రం సరిగ్గా చెప్పావమ్మా, కానీ నేను ఈ అనవసర అతిథిని కూడా చూసుకోవాలి మరి.
అన్నప్రాసన కంటే ముందు కూడా ఇలాగే జరిగింది. అలాగే ఇవాళ్ల కూడా ప్రకృతి మాత అకస్మాత్తుగా కోపడుతోంది.
కాపాడండి, కాపాడండి,
హే నారాయణ, ఇదంతా కూడా ఏదైనా వేడుక సమయంలోనే ఎందుకు జరుగుతోంది? నేను కేవలం నీ జన్మదినం విశేషంగా ఉండాలనుకుంటున్నాను కన్నయ్య. నా వల్ల అయ్యుంటే గనుక లోకం మొత్తం తెలిసేలా చేస్తాను నేను, ఈరోజు ఉత్సవంలా చేసుకోవాలి అని.
కానీ నాకు మాత్రం నా జన్మదినం మీతోనే జరుపుకోవడానికి సంతోషంగా ఉందమ్మా.
అలాగా కన్నా, నువ్వు కూడా నీ జన్మదినం మీ అమ్మతో జరుపుకుంటే సంతోషంగా ఉంటుందంటున్నావా?
అయితే చెప్పు, ముందేం చేద్దాం? పాటలు పాడదామా, నాట్యం చేద్దామా? చెప్పు.
నేను సంగీతం వినిపించనా ప్రభు?
కాపాడండి, ఎవరైనా కాపాడండి! పదండి పదండి, జాగ్రత్త. ఆనందంగా ఉందా? ఇవాళ నీ జన్మదినం కదా, ఎంత కావాలంటే అంతగా ఆడుకో. ఏ
ఈ అసురుడు నేను అనుకున్న దానికంటే దగ్గరగా వచ్చేశాడు. అమ్మ ముందు వీణ్ణి ఎలా ఎదిరించను?
కాపాడండి, కాపాడండి!
పదండి పదండి,
జాగ్రత్త.
అయితే నువ్వేనన్నమాట ఆ బాలుడివి, ఎవరికోసమైతే కంస మహారాజు నన్ను ఇక్కడికి పంపించారో.
అయితే నువ్వేనన్నమాట తృణావర్తుడివి. నీ మృత్యువే నిన్ను స్వయంగా ఇక్కడికి రప్పించిందన్నమాట.
చూస్తుంటే నీకు ఎగరడమంటే చాలా ఇష్టం అనుకుంటా. చింతించకు బాలక, ఇవాళ నీతో పాటు మీ అమ్మని కూడా ఎత్తుకెళ్ళిపోతాను. ఎంతో ఎత్తు నుండి తనని కింద పడేస్తాను. అది చూసి నేను చాలా ఆనందిస్తాను.
ఏ కంసుడి కోసం ఇవాళ ఇలాంటి అపశబ్దాలు పలుకుతున్నావో, ఇవాళ ఆ కంసుడే నీ ప్రాణాలు హరించేలా చేస్తాడు తృణావర్త.
<laughs>
ఇది ఒక తల్లి గౌరవం కోసం ఒక పుత్రుడి వాగ్దానం.
మహారాజు కంసులకు మాటిచ్చాను నేను. ఇవాళ నా నుంచి నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. స్వయంగా విష్ణువు కూడా కాపాడలేడు. <laughs>
ఈ దుష్టుడు నా తల్లికి కూడా హాని తలపెట్టాలనుకుంటున్నాడు. నేను త్వరగా ఏదైనా ఉపాయం ఆలోచించాల్సిందే. దానితో అమ్మ నాతో ఆడుకోవడం ఆపి లోపలికి వెళ్ళిపోవాలి. అప్పుడు నేను వీణ్ణి ఎదిరించగలుగుతాను.
వీడింత బరువుగా ఎందుకున్నాడు? నేనే అలసిపోయాను. సరే కన్నయ్య, మనం కూర్చుని ఆడుకుందాం. కూర్చో.
అయ్యో, అమ్మ ఇక్కడ కూర్చుండిపోయిందేంటి? ఇప్పుడు ఏం చెయ్యను? అమ్మ ముందుకు తృణావర్తుడిని రానివ్వలేను. తను కూడా నన్ను వదిలేసి లోపలికి వెళ్ళదు.
గాలి ఉధృతం అవుతోంది కన్నయ్య, లోపలికి వెళ్దామా?
ఒక ఉపాయముంది. సోదరి యోగమాయ, సహాయం చెయ్యవా?
యశోదా,
ఆవిడ్ని రానివ్వండి. కన్నయ్యని ఆశీర్వదించడానికి వచ్చారు కదా.
సోదరి, అమ్మను త్వరగా లోపలికి తీసుకువెళ్ళు. అంతేకాదు, ఈవిడను నీ మాయ ప్రభావంలో ఉండేలా చెయ్యి. దాంతో కాసేపు నన్ను మర్చిపోవాలి. తర్వాత నేను ఈ రాక్షసుడితో యుద్ధం చేయగలుగుతాను.
మీరు చెప్పినవన్నీ నాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. మీరు చెప్పినట్లుగా నేను వాడికి మర్దనా చేస్తున్నాను. నేను చెప్పడమే మర్చిపోయాను, కన్నయ్య వాడి పేరు, అసలు పేరు కృష్ణ అని పెట్టాము. కానీ మీరు లోపలికి రండి.
ధన్యవాదాలు సోదరి. నేను నా కార్యం పూర్తి చేసుకునేంత వరకు అమ్మను బయటకు రానివ్వకుండా చూడు, సరేనా? ఇప్పుడు రా తృణావర్త.
కన్నయ్య, కన్నయ్య, కన్నయ్య!
కన్నయ్య!
నాకు ప్రదక్షిణ చేయడానికి వచ్చావా తృణావర్త?
కాదు, నీ మృత్యువై వచ్చాను. <laughs> అంటే నువ్వు విష్ణువు యొక్క అవతారం అనేది నిజమేనన్నమాట. అయితే ఇప్పుడు ఇంకా ఆనందంగా ఉంటుందన్నమాట ఈ యుద్ధం. నిన్ను బంధించి కంసుడి ఆస్థానంలో ఇవాల్టి యుగానికి అందరికన్నా గొప్ప రాక్షసుని అనిపించుకుంటాను. <laughs>
పూతన కూడా ఈ కార్యం చేయడంలో విఫలమైపోయింది. ఆ కార్యాన్ని తను చేసి చూపిస్తాడు. మహారాక్షస యోధుడు తృణావర్తుడు. చూస్తూ ఉండండి, ఇలాగే చేజిక్కించుకుంటాడు ఆ బాలుణ్ణి తన గుప్పిట్లోకి.
బాగా అల్లరి నవ్వులు నవ్వుతున్నావు కదా, ఇప్పుడు నవ్వి చూపించు. నిన్ను కంస మహారాజు ముందుకు తీసుకువెళ్ళి ఆకాశంలో నుంచి భూమి మీదికి విసిరి పడేస్తాను. అప్పుడు ఎలా నవ్వుతావు విష్ణు అవతారమా?
ఇవాళ తృణావర్తుడు ఆ దుష్ట బాలకుణ్ణి నా ముందుకు తీసుకొస్తాడు. అప్పుడు
అప్పుడు ఉత్సవం చేయండి మహారాజా. రాబోయే సంతోషాలను ఊహించుకుంటూ ఆనందించకూడదు. అదృష్టానికి చెడు దృష్టి సోకుతుంది.
నాకు పూర్తి నమ్మకం ఉంది, తృణావర్తుడు తన కర్తవ్యాన్ని తప్పక పూర్తి చేస్తాడని. కాని కార్యం సంపూర్ణమైన పిదప దాన్ని ప్రకటించాలి. అది తెలివిగల పని అంటారు మహారాజా.
కాస్త అధికంగానే మాట్లాడుతున్నావు. సరైన రుచి కోరుకుని జిహ్వ తన ఉనికిని వెతకాలనుకుంటోంది. దాన్ని హద్దుల్లో ఉంచు.
మీరసలు తినడమే లేదు. కొంచెమైనా తీసుకోండి. తిని చెప్పండి ఎలా ఉన్నాయో. నేను వెళ్ళి మజ్జిగ తీసుకొస్తాను.
యశోదా, తీయని చిక్కటి వెన్న మజ్జిగ ఇవ్వగలవా?
మీరిక్కడే ఉండండి. నేను కన్నయ్యని బయటే వదిలేసి వచ్చాను. నాకెందుకో నా కన్నయ్య ఏదో కష్టంలో ఉన్నట్లు అనిపిస్తోంది.
తల్లి మమకారాన్ని ఏ మాయ బంధించి ఉంచగలిగింది?
కన్నయ్య, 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 ఎక్కడికి వెళ్ళిపోయాడు? కన్నయ్య, కన్నయ్య,
అద్భుతం బిడ్డల పట్ల ఈ తల్లి మమకారం. తమ గురించిన ఆలోచనే లేదు. కాని తన కుమారుడి రక్షణ కోసం ఈ భయంకరమైన తుఫానులోకి కూడా వెళ్ళిపోయింది.
Krishna, కన్నయ్య,
నీకేమనిపిస్తుంది? నిన్ను ఏమైనా షికారుకి తీసుకెళ్తున్నాను అనుకుంటున్నావా? నిన్ను ఇంకా పైకి తీసుకెళ్తాను. అప్పుడు నీకు ఎత్తు నుండి కిందికి పడిపోయే భయం ఏమిటో తెలుస్తుంది.
మీరిద్దరూ ఎక్కడున్నారు? కన్నయ్య!
నేనేమి ఆటలు ఆడడం లేదు బాలక. నీ ప్రాణాలు సంకటంలో ఉన్నాయి. నిన్ను ఇంత ఎత్తు నుండి కిందికి విసిరేసినప్పుడు నీ దేహం ఎన్ని భాగాలుగా విడిపోతుందో తెలుసా? మొత్తం గోకుల వాసులందరూ కలిసి ఎతికిన ఆ శరీర భాగాలు దొరకవు. ఇక మధురలో మహారాజు కంసుడు సంతోషంతో నృత్యం చేస్తారు.
అయితే ఇక్కడ ఏం జరుగుతుందో కంసమామకు చూపించాల్సిందే.
<laughs>
అటు చూడు, అదిగో తృణావర్తుడు ఆ బాలుడితో పాటు. ఆహా తృణావర్త, సంతోషం. ఈ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాను నేను.
నేను స్వామి సహాయానికి వెళ్ళాలా వద్దా?
ఈ రాక్షసుడి అహంకారాన్ని అణిచివేసి త్వరగా అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి నేను. వీడికి నా నవ్వంటే చిరాకు. మరి ఇప్పుడు ఇదే నా అస్త్రంగా మారుతుంది.
వీరికి నా సహాయమే అవసరం లేదు. ఒకవేళ ఉంటే కనుక వీరు ఎప్పుడైనా నన్ను తప్పకుండా స్మరించుకుంటారు. అప్పటి వరకు సరైన సమయం కోసం నేను కూడా వేచి ఉండవలసిందే.